ysrcp అధికారికంగా ఇంత నిస్సిగ్గుగా, ఇంత దారుణంగా, ఇంత నీచంగా, ఇంత దరిద్రంగా ప్రచారాలు చేస్తారా? ప్రచారాలు చేస్తారా? ప్రచారాలు చేస్తారా? ప్రచారాలు చేస్తారా? ప్రచారాలు చేస్తారా? ఒరేయ్, ఇంత ఫేక్ ప్రచారమా? ఇంత ఫేక్ ప్రచారమా? కందుకూరు ఘటనలో మా కుటుంబాలు, మా కార్యకర్తలు చచ్చిపోతే, మా కుటుంబ సభ్యులు చనిపోయినారు, ఎంత బాధ వేసిందో, ఎంత ఆవేదన చెందామో, మా అధినేత చంద్రబాబు నాయుడు గారు ఆ కుటుంబాలను ఆదుకునేదానికి డబ్బిచ్చి వాళ్ళ కుటుంబాలను ఆదుకునే విధంగా వెంటనే అక్కడే ఉండి పెద్దరికంగా మొత్తం అన్ని కార్యక్రమాలు దగ్గరుండి చేసి మా పార్టీ నాయకులంతా అక్కడ ఉంటే ఈ ఫేక్ ప్రచారాలు ఏంద్రా? మేము డబ్బిస్తే అది చెక్ బౌన్స్ అని చెప్తారా? ఒరేయ్, ఒరేయ్ నీచులారా, ఒరేయ్, ఇంత దారుణమా? ఇంత దారుణమా? శవాల మీద కూడా రాజకీయాలు చేస్తారా? చనిపోయిన తర్వాత కూడా ఆ కుటుంబాలని మనశ్శాంతిగా ఉన్నీరా? చనిపోయిన బాధితుల్ని కూడా రోడ్డు మీద కిరేస్తారా? మేము ఇచ్చాం, ఇచ్చిన దానికి ఆధారాలు ఇవి. ఇచ్చిన దానికి ఆధారాలు, క్లియరెన్స్ వచ్చింది చూడండి. మేము ఇచ్చిన చెక్కులు డ్రా చేసుకున్నారు, ఇది ఆధారం. మీరు మీ అధికారికంగా మీ సోషల్ మీడియాలో, మీ పనికి మాలిన చెత్త మీడియాలో ఈ విధంగా ప్రచారం చేస్తారా? ఈ విధంగా ప్రచారం చేస్తారా? రే, మా కుటుంబ సభ్యులు కోల్పోయినామనే బాధలో మేము ఉంటే వాళ్ళని ఎలా ఆదుకోవాలని చెప్పి అట్లే ఏదో ఒక రూపంలో వాళ్ళకి కొద్దిగా సహాయం చేయాలని డబ్బిచ్చి ఆ కుటుంబ సభ్యుల్ని, వాళ్ళ యొక్క పిల్లల్ని చదివించడానికి ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా చదివించి వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని వాళ్ళ కుటుంబ పెద్దగా మా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి అండగా ఉంటే ఈ విధంగా ప్రచారం చేస్తారా? మా నాయకులందరూ ముందుకు వచ్చారు, వాళ్ళకి తోచినంత ఇచ్చారు, ఆ కుటుంబాలను ఆదుకున్నారు. ఇక్కడే కాదు, ఎక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఇబ్బంది వచ్చినా వెంటనే ఆదుకునే పార్టీ తెలుగుదేశం పార్టీ. మీరురా? మీరు ఒక్క రోజున మీ కార్యకర్తలకు ఏమన్నా జరిగితే పట్టించుకున్నారా? గాలికి వదిలేశారు. ఆ కుటుంబాలు దయనీయంగా ఉన్నాయి. మీకు ఓట్లేసిన పాపానికి వాళ్ళ చెప్పుతో వాళ్ళు కొట్టుకున్నారు, వాళ్ళ చెప్పుతో వాళ్ళు కొట్టుకున్నారు. మిమ్మల్ని అధికారంలోకి తెచ్చిన దానికి వాళ్ళ చెప్పుతో వాళ్ళు కొట్టుకున్నారు. ఇంత నీచువా? రే సోషల్ మీడియా పేటీఎం కుక్కలారా, చెప్పు తీసి కొడతాం ఇంకోసారి దుష్ప్రచారాలు చేస్తే. దుష్ప్రచారాలు చేస్తే చెప్పు తీసి కొడతాం, చెప్పు తీసి కొడతాం. ఖబర్దార్.